ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ చీఫ్ కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ లో గల్లీ గల్లీ తిరుగుతూ మరోసారి బీజేపీకి ఓటేయాలని కోరుతున్నారు. దేశ భవిష్యత్తు కోసం అన్ని వర్గాల ప్రజలు మే పదమూడున ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ నాయకత్వంలోనే దేశం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతుంది అంటున్న కిషన్ రెడ్డితో మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మార్నింగ్ నుంచి నైట్ వరకు అలపెరగకుండా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం సోమాజిగూడ డివిజన్లో ఉన్నారు. కరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం కరెక్ట్ టైం చూసుకొని మరి పది గంటల లోపలనే ప్రచారాన్ని ముగిస్తున్నారు. దీనికి సంబంధించి అడుగుదాం. కిషన్ రెడ్డి గారు, మీరు చెప్పండి, ఎలా చూస్తారు? ఒకవైపు మార్నింగ్ నుంచి కంటిన్యూ గల్లీ గల్లీ తిరుగుతూనే ఉన్నారు, టైం అయితేనే మీరు క్లోజ్ చేస్తున్నారు.
ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నియమావళి ప్రకారము పది గంటలకు షార్పు ఏ రకమైనటువంటి ప్రచారం మైక్ ఉపయోగించొద్దని నిర్ణయం ఉంది. ఆ నిర్ణయం ప్రకారమే గత అనేక రోజులుగా కూడా ఇది పాటిస్తాము. ఈరోజు కూడా అదేవిధంగా పది గంటలకు క్లోజ్ చేశాము.
కిషన్ రెడ్డి గారు, వ్యాక్సిన్ కనిపెట్టకపోయింటే మోడీ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఒక యాభై కోట్ల మంది చనిపోయేవారు. చుట్టుపక్కల ప్రపంచ దేశాలన్నీ కూడా పాశ్చాత్య దేశాలు చిన్నచూపు చూశాయి. ఈరోజు ప్రాణదాత అంటారా నరేంద్ర మోడీ గారిని?
డెఫినెట్గా మీకు అందరికీ తెలుసు, ఆ రోజు అనేక ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఛానల్స్, పత్రికలు భారతదేశానికి కరోనా సోకినట్లయితే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది, ఇక్కడ తిక్కుడు పాపులేషన్ ఉంటుంది, స్లమ్స్ మురికివాడలు ఉంటాయి, ఇక్కడ ఒకరికి సోకిందంటే మొత్తం మురికివాడ మురికివాడ మొత్తం అంటుకుంటుంది, కాబట్టి ఒక బస్తీలో వచ్చిందంటే మొత్తం బస్తీ బస్తీ అంటుకుంటుంది. ఎవరు ఏ ప్రభుత్వం ఆపలేదు. ఇక్కడ డాక్టర్లు తక్కువ, అదేవిధంగా బెడ్స్ తక్కువ, ఆక్సిజన్ ఉండదు, వెంటిలేటర్స్ ఉండవు. అసలు వీళ్ళకు మాస్క్ కూడా మేము ఆదేశాల నుంచి సప్లై చేసేవాళ్ళము. ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ కూడా తయారు చేసుకుని తెలియలేదు వీళ్ళకు, పీపీ కిట్స్ కూడా వీళ్ళు తయారు చేసుకోలేరు, మేమే సప్లై చేస్తాము అనే విధంగా అనేక దేశాల వాళ్ళ ఆర్టికల్స్ రాశారు. కానీ వాటందరినీ తలకిందులు చేస్తూ మోడీ గారు, మీకు ఒక ఉదాహరణ చెప్తాను. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ అవుతుంటే నరేంద్ర మోడీ గారు ఎవరికీ చెప్పలే, నేను మంత్రి నాకు కూడా చెప్పకుండా నేరుగా బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగి ఇక్కడ భారత్ బయోటెక్ కంపెనీకి వెళ్ళి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు కంపెనీలో ఉన్నాడు. ఒక ప్రధానమంత్రి కరోనా టైంలో అక్కడ ఉన్నటువంటి కార్మికులను వాచ్మెన్ నుంచి మొదలు పెడితే ఆ యొక్క కంపెనీ ఓనర్ వరకు కూడా అందరితోటి కలిసి కూర్చొని మాట్లాడి వాళ్ళకి ఆ సైంటిస్టులు ఒకటే చెప్పాడు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే మన వ్యాక్సిన్ మనమే కనుగొనాలి, మీకేం కావాలో చెప్పండి, మన దేశానికి కావాల్సినటువంటి వ్యాక్సిన్ నూట నలభై కోట్ల మందికి ఏ దేశం కూడా సరఫరా చేయదు, కాబట్టి ఇది కష్టకాలంలో మన వ్యాక్సిన్ మనమే కనుగొనాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి శాస్త్రజ్ఞులను, సైంటిస్టులను ప్రోత్సహించాడు.
Thank you Kishan Reddy గారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. గతంలో కరోనా వచ్చిన సమయంలో కొన్ని కోట్ల మంది ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉన్నప్పుడు దేశాన్ని, అదేవిధంగా ప్రజల ప్రాణాలను కాపాడిన నరేంద్ర మోడీ ప్రాణదాతగా ఈరోజు మన ముందుకు వచ్చారు.